ఆరుగాలం కష్టపడి పండించిన పంట నీటి పాలు, రాసులుగా పోసిన ధాన్యం అకాల వర్షం కారణంగా తడిసి ముద్దై కొట్టుకుపోవడంతో గోపరాజుపల్లి మార్కెట్ యార్డులో లబోదిబోం అంటూ విలపిస్తున్న రైతులు. యాదాద్రి భువనగిరి జిల్లా వలిగొండ మండల గోపరాజుపల్లి గ్రామంలో సోమవారం తెల్లవారుజామున 2 గంటల ప్రాంతంలో కురిసిన భారీ వర్షానికి ఆరుగాలం కష్టపడి పండించిన పంట నీటిపాలు కావడంతో లబోదిబోమంటూ రైతులు విలపిస్తున్న సంఘటన. మార్కెట్లో అమ్మకానికి పెట్టిన ధాన్యం నీటిపాలు కావడంతో తమ ఆశలు అన్ని ఆవిరైపోయాయని ప్రభుత్వం తమను ఆదుకోవాలని విజ్ఞప్తి చేశారు. సంగిశెట్టి చంద్రయ్య, గాజుల రాజయ్య, ఎర్ర భూపాల్, మండిపల్లి వెంకటేశం, పాలకూరల ఎల్లయ్య, యాస దామోదర్ రెడ్డి, ఎన్నికుల అంజయ్య, పోలమైన సత్తయ్య, పోలబోయిన లింగస్వామిలకు చెందిన 10 క్వింటాల చొప్పున తమ ధాన్యం నీటిలో కొట్టుకుపోయిందని ఆందోళన వ్యక్తం చేశారు. చిల్లర శంకరయ్య, సంగిశెట్టి దేవదాస్, పాలకూరల యాదయ్య, గాజుల సర్పయ్య, ఫలిగంజి లక్ష్మయ్యలకు చెందిన 5 క్వింటాలకు ధాన్యం తడిసి ముద్దైపోయిందని రోధించారు. ప్రభుత్వ అధికారులు, నాయకులు సందర్శించి తక్షణం తమకు న్యాయం చేయాలని, ఆరుగాలం కష్టపడిన పంట నీటిపాలు కావడంతో తమ బతుకులు ఎట్లా అంటూ ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.
గోపరాజుపల్లి అనే గ్రామంలో భారీ వర్షాల వల్ల రాసులన్నీ వరదలు కొట్టుకుపోయి రైతులు చాలా బాధపడుతున్నారు. ఆ బాధ గురించి ఏదైనా నష్టపరిహారం ఇవ్వాలని మేము కోరుతున్నాం.
ఎంత నష్టం కలిగింది?
దాదాపు 50 మంది రైతులు
అందరి కొట్టుకుపోయినాయి.
అందరి కొట్టుకుపోయినాయి. అదే అంచనా అనేది వాళ్ళు చేస్తారు.
అంటే 50 మంది రైతులు మొత్తం
దాదాపు 50
మంది రైతులే మొత్తం చాలా వరకు 70% కొట్టుకుపోయినాయి.
వీడియో తీసినాగా తీస్తా.
దీనిపై ప్రభుత్వం నష్టపరిహారం చెల్లించాలని మీరు కోరుతున్నారు అంతే కదా? అదే అదే
ప్రభుత్వ తరఫున తప్పనిసరి సహాయం అందించాలి.
అంటే నష్టపరిహారం చెల్లించాలి. ఓకే.
ఇప్పుడు వస్తాయి, ఎందుకు రావు?
గుడ్లు కొట్టుకోపోయినాయా?
చాలా కొట్టుకుపోయినాయి. అంతా పంట నష్టం. 50 మంది నుక్సాన్ అయినా, ఒక్కలం కాదు. అన్ని మొత్తం అక్కడ రాకుండా పోయింది. పంట నష్టం ఇవ్వాలి గవర్నమెంట్. ఎట్లా అయినా ఇంత సహాయపడాలి మాకు. మరి చేత చేసుకొని ఉరి పెట్టుకొని సత్యాలు ఉంది. మరి ఇప్పుడు
ఆడిపోతే
ఏమన్నా చెల్లించాలి మరి గవర్నమెంట్ సహాయపడాలి.
గవర్నమెంట్ సాయం పడాలి.
కావాలంటే
మీ ఒడ్లు కొట్టుకుపోయినాయారా?
కొట్టుకుపోయినాయి. వర్షం వచ్చి మధ్యరాత్రి అన్ని వడ్లు కొట్టుకుపోయి కోసుకొచ్చా వస్తే కిస్తు కూడా లేదు. అన్ని ఆగమైనాయి. ఆరుగాలం చేస్తే చక్కదనం ఉంది. చేత చేసేసి వరద పాలు చేసినాం. ఈ ఏడాది
ఎన్ని ఎకరాలు పోసిండ్రు? నీకు ఉండేది ఎంత?
4.
4 ఎకరాల ఓట్లు.
5 ఎకరాలు కోసినాం. అంత పాడైంది. ఇంకేముంది, అన్ని కొట్టుకుపోయినాయి ఊర్లకు.
నిన్నుందా?
చేసింది అంటే ముందు తాపత్ర పడుతూ ఏం చేస్తాం?
ఒడ్లు కొట్టుకోకుండా నాయనే ఇంకా 2 రోజులకైనా పోసుకుంటాం, మొలుకో కొట్టుకోవు కానీ కొట్టుకోతే ఏడ దొరకాలి?
ఆదివారం రాత్రి కురిసినటువంటి వర్షాల వల్ల, అకాల వర్షాల వల్ల రైతాంగానికి తీవ్ర ఇబ్బంది ఏర్పడ్డది. అందులో భాగంగానే అనేక రకాలుగా ఒడ్లు ఇలా కొట్టుకుపోయినటువంటి పరిస్థితి ఉన్నది. దీన్ని కూడా తక్షణమే కనుక తార్బాలు బార్దాన్ని కనుక ఇచ్చినట్టయితే మన కొనుగోలు కేంద్రాలు తొందరగా ఏర్పాటు చేసినట్లయితే బాగుంటుంది. ఏర్పాటు చేయక జాప్యం జరగడం వల్ల అనేక ఇబ్బందులు జరుగుతున్నటువంటి పరిస్థితి చూస్తా ఉన్నాం. అనేక ఇలా దాదాపుగా క్వింటాల కొద్ది ధాన్యం ఇలా భూమి పాలవుతున్నటువంటి పరిస్థితి ఉన్నది. దీన్ని కూడా ప్రభుత్వ అధికారులు దీన్ని ఎమ్మటే స్పందించి దీని మీద చర్య తీసుకొని దీన్ని తక్షణమే సహాయం ఇవ్వాలని కూడా కోరుతా ఉన్నాం. అదేవిధంగా పత్తి కూడా అనేక రకాల నష్టపోయినటువంటి సందర్భాలు ఇవాళ చేలను నోటి కట్టుకొచ్చినటువంటి పంట ఇవాళ ఏర్పడదామన్న సందర్భంలోనే అనేక రకాల ఇబ్బందులు ఎదుర్కొని తక్షణ భూమి పాలైనటువంటి పరిస్థితి అంతా కూడా గమనించి ఎకరానికి 30,000 రూపాయలు పత్తికి ఇవ్వాలి. దాదాపు రైతాంగాన్ని కూడా ఇలా నష్టపోయినటువంటి ఒడ్లు నష్టపోయిన రైతాంగాన్ని కూడా 25,000 రూపాయలు ఇవాళ రైతాంగానికి ఇలా రైతులకు వడ్ల పంట పండిన రైతాంగాన్ని కూడా నష్టపోయిన రైతాంగాన్ని వడ్లకు ఇవ్వాలని కూడా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. తక్షణమే దీన్ని కొనుగోలు కేంద్రాలను, బార్దాను, దానికి సంబంధించినటువంటి సామాగ్రి మొత్తం తక్షణమే ఇచ్చి వెంటనే ఈ నాణ్య ధాన్యాన్ని కూడా తక్షణమే కొనుగోలు చేయాలని కూడా మేము డిమాండ్ చేస్తాం. ఎందుకంటే ఇట్లా నాణ్య ధాన్యాన్ని కనుక కొన్ని రోజులు కనుక మొలికి పెడితే ఇంకా మొలకెత్తే అవకాశం ఉన్నది, ఇంకా తీవ్రంగా నష్టపోయేటువంటి పరిస్థితి ఉన్నది. కాబట్టి అలాంటి పరిస్థితి దాపురించకుండా తక్షణమే దీన్ని కొనుగోలు కేంద్రాలు ఏర్పాటు చేసి రైతులను ఆదుకోవాల్సినటువంటి పరిస్థితి. వాళ్ళ రైతులు అనేక రకాల ఇబ్బందులు పడతా ఉన్నారు. ఇంకా తారు వాళ్ళ కళ్ళాలు లేక, అనేక రకాల పట్టాలు లేక, మీరు ఇవ్వాల్సిన గవర్నమెంట్ ఇవ్వాల్సిన తారుబాలే కానీ, సుదినే కానీ, బారదానే కానీ, తక్షణం లారీలే కానీ, రవాణా సౌకర్యం కూడా ఇలా గవర్నమెంట్ తక్షణమే సహాయం అందించవలసిన అవసరం ఉన్నది. అందేక ఇబ్బందులు పడుతున్నారు. మీరు తక్షణమే దీన్ని కొనుగోలు కేంద్రాలు ఏర్పాటు చేయాలని కూడా మేము రైతు సంఘాల ఆధ్వర్యంలో మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. తక్షణ సాయం చేయాలని కూడా కోరుతా ఉన్నాం. నష్టపోయిన రైతులకు అందరూ కూడా.